కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కళ్ళు తెలవదు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కళ్ళు తెలవదు.
పిక్కలపై దాకా చుక్కల చీరగట్టి, పిక్కలపై దాకా చుక్కల చీరగట్టి, పిడికిడంత నడుము చుట్టూ పైట కొంగు బిగబట్టి వెళుతుంటే చూడాలి, వెళుతుంటే చూడాలి దాని నడక, అబ్బో ఎర్రెత్తి పోవాలి దాని ఎడక. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్లా.
చొరకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, చొరకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, విరుసైన కండరాలు విరుసైన కండరాలు మెరుసాటి కల్లడాలు వస్తుంటే చూడాలి, వస్తుంటే చూడాలి వాడి సోకు, ఆడు వస్తుంటే ఎందుకే పాడు బతుకు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కళ్ళు తెలవదు. తల బాగా బాగా చుట్టి ములుకోలం చేత పట్టి అరికదమి పట్టుకొని మెరక చేనులో వాడు. తల బాగా బాగా చుట్టి ములుకోలం చేత పట్టి అరకదమి పట్టుకొని మెరక చేనులో వాడు దున్నుతుంటే చూడాలి, దున్నుతుంటే చూడాలి వాడి జోరు, వాడు తోడుంటే తీరుతుంది వయసు పోరు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనపడితే చాలు నా కళ్ళు తెలవదు.
నీలాటి రేవులోన నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నవి. నీలాంటి రేవులోన నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నవి. చూస్తుంటే చాలు దాని సోకుమాడ, పడి సస్తాను వస్తానంటే కాళ్ళకాడ. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గొల్ల.
కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనపడితే చాలు నా కళ్ళు తెలవదు. Thank you.
మరి కనకారావు గారు, యశ్వత్ గారు చక్కగా పాడి వినిపించారండి. కార్యక్రమంలో తర్వాత గీతంగా సిరివెన్నెల చిత్రం నుంచి విధాత తలపున అంటూ మన ముందుకు ధనుంజయరావు గారు, సుహాసిని గారు వస్తున్నారండి. మరి ఈరోజు శ్రీ వాసవి మెలోడీస్ ఆర్కెస్ట్రా వారు ప్రజెంట్ చేస్తున్నటువంటి సంగీత విభాగానికి ఇచ్చేసిన మా సంగీత కళాకారులు ఎవరైనా ఉన్నట్లయితే వారు వేదిక మీదకి వచ్చి ఘంటసాల గారి చిత్రపటానికి పూలు సమర్పించవలసింది కోరుతున్నాం. వెండ్యాల సాయి మాస్టర్ గారు, కొప్పోలు మల్లికార్జున గారు, మరియు నెన్నూరి నాగేశ్వరరావు గారు, మరి ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కోటేశ్వరరావు గారు, తులసి కోటేశ్వరరావు గారు వారి వేదిక మీదకి వచ్చి ఘంటసాల గారి చిత్రపటానికి పూలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం.
ఓ ప్రాణనాడులకు స్పందనను సగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. సరస సరసస్వర సురచరి గమనమౌ సామవేద సారమిది. సరసస్వర సురచరి గమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం.
విరించినై విరసించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాతిష వీణియ పైన దినకరమయూహ తంత్రుల పైన జాగృత విహంగత తొలై వినీల గగనపు వేదిక పైన ప్రాతిష వీనియ పైన దినకరమయోహ తంత్రుల పైన జాగృత విహంగ తతులై వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల ధ్వనముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా విశ్వకావ్యమునకిది భాష్యముగా విరించినై విరసించి తిని ఈ కవనం, విపంచినై వినిసించి తిని ఈ గీతం. జనించు ప్రతి శిశుగళమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి శిశుగళమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునై విరించినై విరసించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం.
నా ఉచ్ఛ్వాసం క నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురచరి గమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం.
Thank you, thank you.
మరి.